విధానంలో చాలా పెద్ద లోపం. ఇది మన ఒక్క గ్రామ పంచాయతీకే కాదు, రాయవలసి కాదు, అన్ని ఇంక్లూడింగ్ బెంగళూరు. నిన్న ఇల్లు కట్టేశారు, ఎయిర్పోర్ట్ కట్టేశారు, కానీ ఎవ్వరు కూడా డ్రైనేజ్ అనేది ఆలోచించారు. అది మన గ్రామం దగ్గర నుంచి మహానగరం దాకా అలాగే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద ఒక అర్బన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని, లేదంటే పంచాయతీరాజ్ మన లేఅవుట్ ప్లానింగ్ లేఅవుట్ ప్లానింగ్ చేసేటప్పుడు బెల్లనాయుడు గారు చెప్పింది కానీ కలెక్టర్ మీరు ఒకసారి ఎనీ పంచాయతీ లేఅవుట్ వేసిన ఇల్లు కట్టిన ఫస్ట్ డ్రైనేజ్ లేకుండా మనం పర్మిషన్ ఇవ్వకూడదు అనేది మనం ఏం చేయాలి అనేది మీ స్థాయి నుంచి మీరు చేయండి. ఒక ప్రపోజల్ పంపిస్తే అది మంత్రివర్గం దగ్గర నుంచి కానీ, లేదంటే even if it has to be passed as a bill, then we'll make sure that it will implemented in assembly. అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. Town planning department, town and country planning. So town and country planning department ఒకసారి అది చూడండి. ప్లస్ ముందుగా మేజర్ పాలసీ చేసే ముందు ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక మన రాయవలస పంచాయతీ సంబంధించి మనం ఏం చేయగలం ఒకసారి మీరు అది కూడా ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి. ఈ విధానంలో చాలా పెద్ద లోపం. ఇది మన ఒక్క గ్రామ పంచాయతీకే కాదు, రాయవలస కాదు, అన్ని ఇంక్లూడింగ్ బెంగళూరు. నిన్న ఇల్లు కట్టేశారు, ఎయిర్పోర్ట్ కట్టేశారు, కానీ ఎవ్వరు కూడా డ్రైనేజ్ అనేది ఆలోచించారు. అది మన గ్రామం దగ్గర నుంచి మహానగరం దాకా అలాగే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద ఒక అర్బన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని, లేదంటే పంచాయతీరాజ్ మన లేఅవుట్ ప్లానింగ్ లేఅవుట్ ప్లానింగ్ చేసేటప్పుడు బెల్లనాయుడు గారు చెప్పింది కానీ కలెక్టర్ మీరు ఒకసారి ఎనీ పంచాయతీ లేఅవుట్ వేసిన ఇల్లు కట్టిన ఫస్ట్ డ్రైనేజ్ లేకుండా మనం పర్మిషన్ ఇవ్వకూడదు అనేది మనం ఏం చేయాలి అనేది మీ స్థాయి నుంచి మీరు చేయండి. ఒక ప్రపోజల్ పంపిస్తే అది మంత్రివర్గం దగ్గర నుంచి కానీ, లేదంటే even if it has to be passed as a bill, then we'll make sure that it will implemented in assembly. అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. Town planning department, town and country planning. So town and country planning department ఒకసారి అది చూడండి. ప్లస్ ముందుగా మేజర్ పాలసీ చేసే ముందు ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక మన రాయవలస పంచాయతీ సంబంధించి మనం ఏం చేయగలం ఒకసారి మీరు అది కూడా ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి. అలాగే శ్మశాన విధానంలో చాలా పెద్ద లోపం. ఇది మన ఒక్క గ్రామ పంచాయతీకే కాదు, రాయవలస కాదు, అన్ని ఇంక్లూడింగ్ బెంగళూరు. నిన్న ఇల్లు కట్టేశారు, ఎయిర్పోర్ట్ కట్టేశారు, కానీ ఎవ్వరు కూడా డ్రైనేజ్ అనేది ఆలోచించారు. అది మన గ్రామం దగ్గర నుంచి మహానగరం దాకా అలాగే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద ఒక అర్బన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని, లేదంటే పంచాయతీరాజ్ మన లేఅవుట్ ప్లానింగ్ లేఅవుట్ ప్లానింగ్ చేసేటప్పుడు బెల్లనాయుడు గారు చెప్పింది కానీ కలెక్టర్ మీరు ఒకసారి ఎనీ పంచాయతీ లేఅవుట్ వేసిన ఇల్లు కట్టిన ఫస్ట్ డ్రైనేజ్ లేకుండా మనం పర్మిషన్ ఇవ్వకూడదు అనేది మనం ఏం చేయాలి అనేది మీ స్థాయి నుంచి మీరు చేయండి. ఒక ప్రపోజల్ పంపిస్తే అది మంత్రివర్గం దగ్గర నుంచి కానీ, లేదంటే even if it has to be passed as a bill, then we'll make sure that it will implemented in assembly. అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను.
Town planning department, town and country planning. So town and country planning department ఒకసారి అది ఒకటి చూడండి. ప్లస్ ముందుగా మేజర్ పాలసీ చేసే ముందు ఇది ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక ఆ, మన రావివలస పంచాయతీ సంబంధించి మనం ఏం చేయగలం ఒకసారి మీరు అది కూడా ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి. ఈ విధానంలో చాలా పెద్ద లోపం ఇది. మన ఒక్క గ్రామ పంచాయతీకే కాదు, రావివలస కాదు, అన్ని ఇంక్లూడింగ్ బెంగళూరు. నిన్న ఇల్లు కట్టేశారు, ఎయిర్పోర్ట్ కట్టేశారు, కానీ ఎవ్వరు కూడా డ్రైనేజ్ అనేది ఆలోచించారు. అది మన గ్రామం దగ్గర నుంచి మహానగరం దాకా అలాగే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద ఒక అర్బన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని, లేదంటే పంచాయతీరాజ్ మన లేఅవుట్ ప్లానింగ్ లేఅవుట్ ప్లానింగ్ చేసేటప్పుడు బెల్లనాయుడు గారు చెప్పింది కానీ కలెక్టర్ మీరు ఒకసారి ఎనీ పంచాయతీ లేఅవుట్ వేసిన ఇల్లు కట్టిన ఫస్ట్ డ్రైనేజ్ లేకుండా మనం పర్మిషన్ ఇవ్వకూడదు అనేది మనం ఏం చేయాలి అనేది మీ స్థాయి నుంచి మీరు చేయండి. ఒక ప్రపోజల్ పంపిస్తే అది మంత్రివర్గం దగ్గర నుంచి కానీ, లేదంటే even if it has to be passed as a bill, then we'll make sure that it will implemented in assembly. అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. Town planning department, town and country planning. So town and country planning department ఒకసారి అది ఒకటి చూడండి. ప్లస్ ముందుగా మేజర్ పాలసీ చేసే ముందు ఇది ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక ఆ, మన రావివలస పంచాయతీ సంబంధించి మనం ఏం చేయగలం ఒకసారి మీరు అది కూడా ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి.